హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు ఫస్ట్ మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం అంతా మన అందరికీ బాగా జరగాలని, ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి అందరూ సంతోషంగా ఉండాలని, ఆ అమ్మదయ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరూ కూడా చక్కగా పూజలు చేసుకున్నారా? చేసుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి ఎలా చేసుకున్నారనేది. ఈరోజు వీడియోలో రెండు వీడియోలుగా పెడుతున్నానండి. అయితే ఫస్ట్ బిట్టు పూజ చేసిన దాకా అది ఎలా ఎవరెవరు ఏమేం చేశారనేది అది ఒక బిట్టు కింద పెడుతున్నాను. అలాగే అక్కడి నుంచి నేను కుకింగ్ చేసుకున్నాను, అది ఏమేంటి అనేది కూడా ఆ కట్టెల పొయ్యి మీద అనమాట. అది ఏం చేశాను అనేది రెండు వీడియోలుగా పెడతానండి, తప్పకుండా చూడండి. చూసి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదిగోండి గోరింటా పెట్టుకున్నాను, అంటే 2 రోజుల ముందు పెట్టుకున్నాను, పోయిందనమాట. మనం పని చేసుకుంటూ ఉంటాం కదా, అందుకని పోయింది. అయితే రెండు వీడియోలుగా పెడుతున్నాను అని చెప్తున్నా కదా, ఆ వీడియోని ఈ వీడియోని వెంట వెంటనే పెడతానండి, తప్పకుండా చూడండి. కొంచెం వైఫై ప్రాబ్లం అవుతూ ఉందండి, ఇంకా అందువల్ల నేను కరెక్ట్గా వీడియోలు పెట్టుకోలేకపోతున్నాను. అది కొంచెం వైఫై ఒక్కోసారి కరెంట్ ఉంటుంది, ఉండట్లేదు, లేదంటే వైఫై ప్రాబ్లం అవుతూ ఉందన్నమాట. నేను రోజు వీడియోలు పెట్టలేకపోవటానికి కారణం అందువలన పెట్టలేకపోతున్నాను అనమాట. చూసుకొని నేను పెట్టేస్తానండి, వీడియోలు కంటిన్యూగా వస్తూ ఉంటాయి. మళ్ళీ చెప్తున్నాను, ఉగాది శుభాకాంక్షలు అండి, తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు మీ అందరికీను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెగిటివ్ మాత్రం కామెంట్ చేయొద్దండి. అలాగే చాలామంది subscribe చేసుకోకుండా చూస్తున్నారండి, ఎందుకంటే subscribe చేసుకున్నారనుకోండి నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది కదా, అందువల్ల subscribe చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ Vijayalakshmi malluri. అయితే రెండు వీడియోలాగా పెడతానండి, రెండు వీడియోల్ని కంటిన్యూగా వస్తాయి, చూడండి, సరేనా? ఓకేనండి, నమస్తే అండి, బాయ్ అండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. నిన్న వీడియో పెట్టా కదండి, ఆ వీడియోలో సగం పెట్టానని చెప్తున్నా కదా, ఇంకా దానికి సంబంధించిన వీడియో ఇదనమాట. అయితే ఈ వీడియోలో ఏంటంటే పండుగ రోజు, అది ముందు రోజు చేసిన వీడియో అనమాట. ఇది ఓన్లీ పండుగ రోజు మాత్రమే తీసిన వీడియో అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. subscribe చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మళ్ళీ చెప్తున్నాను, ఉగాది శుభాకాంక్షలు అండి మీ అందరికీను. అయితే ఈ వీడియోలో ఏంటంటే నేను మంత్లీ ప్రాబ్లంలో ఉన్నానని ముందు వీడియోలో చెప్పా కదా. ఇంకా ఈరోజు వీడియోలో ఏంటంటే ఈరోజు దీపారాధన మా వారు చేశారండి. అలాగే వంట కూడా టిఫిన్ ఏం చేశాను, వంట ఏం చేశాను అనేది వీడియోలో చూపిస్తున్నాను. అయితే కట్టెల పొయ్యి మీద చేశానండి. ఆ కట్టెల పొయ్యి మీద ఏమేం కర్రీ వండాను అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. అయితే ఆ కట్టెల పొయ్యి కూడా మా వారు ఓన్గా తయారు చేశారనమాట, అది కూడా చూపిస్తున్నానండి. ఇక మా బుజ్జిగాడు వచ్చాడు కదా, వస్తాడు కదా రోజు, ఇంకా వాడు కూడా వస్తే వాడికి కూడా కాసినన్ని పాలు పోసాను. అంటే అప్పటికి ఇంకా వంట అవ్వలేదన్నమాట. ఇక వాడికి కూడా కాసిన పాలన్నీ పోసానండి. ఇంకా నేనైతే ఇలా చేసుకున్నానండి, నా పండగ అయితే ఇలా జరిగిందనమాట. ఇంక ఇదిగోండి, ఇంకా వాకిట్లో ముగ్గేసుకున్నా కదా, కమలం పువ్వు వేసుకున్నానండి. కమలం పువ్వు వేసుకుంటే ఏంటంటే అమ్మవారు సిస్ట వేసుకొని కూర్చుంటుందని నా నమ్మకం అనమాట. ఇక అలాగే కమలం పువ్వు వేసుకున్నాను. ఇక్కడేమో తులసిమ్మ తల్లి దగ్గరేమో కుబేర ముగ్గు, అలాగే ఈశాన్యంలో కమలం మళ్ళీ అలా వేసుకున్నానండి. ఇంక ఇదిగోండి ఇలా వేసుకున్నాను. ఇంక ఈరోజు పసుపు రాశానండి గడపలకి, చూపించా కదా. ఇంకా అంతా వాకిలంతా శుభ్రం చేసుకున్నానండి. ముందు ఫస్ట్ తలస్నానం చేసేసానండి, లేవంగానే కళ్ళాపు జల్లి తలస్నానం చేసేసాను. ఇంకా ఆ తర్వాత ముగ్గేసుకున్నాను. ఇంక ఇదిగోండి, ఇంకా వంటగదిలోకి వచ్చేసి ఇక ఫస్ట్ టీ పెట్టుకొని తాగుదాము. అంతా చికాకు చికాకుగా ఉందండి అసలు మనసు ఏం బాగాలేదనమాట. ఎందుకో ఏమో తెలీదు, అంటే పలానా కారణం అనేది ఉండదు, ఒక్కొక్కసారి అంత చికాకుగా అనిపించింది అనమాట. మనకి ఏదన్నా అనుకున్నాం అనుకోండి, అది అవ్వకపోతే మాత్రం నాకు చికాకుగా వచ్చేసిద్దండి. అది అనుకున్న పని అనుకున్నట్టు అయిపోవాలి నాకు, నా లెక్క ప్రకారం. కానీ అది అవ్వదండి. ఎందుకంటే మనం ఏదైనా ఒకళ్ళ తూర్పు ఒకళ్ళ పడమరలాగా ఉంటే ఎలా అయిద్దండి, అవదు కదా. అలాగే మా ఇంట్లో అనమాట. అలా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి కదా. ఇంకా ఆ చికాకులో ఉండానమాట. అసలు పండగ ఎలా వచ్చింది, ఎలా వెళ్ళిపోయిందో కూడా తెలియదండి నాకైతే. అదిగాక అత్తయ్య చనిపోయి ఉన్నారు కదా, ఇంకేమి చేసుకోకూడదు కదా, ఇక ఏమి చేయలేదన్నమాట. ఇక సంవత్సరీకం వచ్చినప్పుడు అంతా క్లీన్ చేయాలి అని చెప్పి ఇక నేనేం చేయలేదు. అయితే బూజులు అవన్నీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటానులేండి. ఇంకా అలాగే అసలు బూజు అనేది అసలు ఉండదన్నమాట. అందుకే నేను ఆ వీడియోలో ఏమి షూట్ చేయలేదు. ఎక్కువ ఉంటే మాత్రం మనం అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటాం, అదొక వీడియోలో చేసుకుంటాం కదా. అలా ఏమి ఉండదు అనమాట. నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను కాబట్టి అలా బూజులు గట్రా ఏమి ఉండవండి. ఇంకా ఇల్లంతా తుడిపించేసాను, ముందు వీడియో పెట్టే కదా. ఇంక ఇదిగోండి టీ పెట్టుకొని తాగుతా. ఇంకా పంచాంగ శ్రవణం వినాలి కదండి, ఉగాది పంచాంగ శ్రవణం వింటా చూస్తా కూర్చున్నామండి భక్తి టీవీ పెట్టుకొని. ఇక మా వారు స్నానం చేసి రెడీగా ఉన్నారనమాట.
ఇంక ఇదిగోండి, ఇక మా వారు దీపారాధన తలస్నానం చేసి వచ్చేసి ఇంక టీ తాగిన తర్వాత ఊరికే కళ్ళు తిరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఇక ఫస్ట్ టీ తాగిన తర్వాత ఇక మా వారు కూడా దీపారాధన చేస్తున్నారు. అయితే మా వారి స్టైల్లో ఎలా చేశారనేది చిన్న క్లిప్పింగ్ చూపిస్తున్నానండి. ఎలా చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. మా వారైతే మా వారి స్టైల్లో చేస్తారనమాట పూజ. మనం ఏంటంటే మనం ఒక రకంగా చేసుకుంటూ ఉంటాం కదా. అయితే ఇంటికి మగవారే పూజ చేయాలటండి, ఆడవాళ్ళ కన్నా ఇంటికి యజమాని ముఖ్యం కదా, అందుకని మగవాళ్ళే చేయాలటండి. చూడాలి ఎలా ఉంటుందో. మావారు చాలా తక్కువ అండి, అసలు పూజలు చేయటం రాదు ఫస్ట్. ఇక ఈరోజు మాత్రం ఇక ఆయన చేతుల మీద కుదిరిందనమాట పూజ చేయటం. ఇంకా నాకు వీలు పడలేదు కదా, ఇక ఆయన చేస్తూ ఉన్నారు. అమ్మవారికి వైట్ శారీ కట్టే కదండి, అప్పుడప్పుడు మార్చి మార్చి కడతా ఉంటానండి. ఇది బాగోలేదని అది, అది బాగోలేదని ఇది, అలా ఏది బాగుందని అనుకుంటే అది నిమిషాల్లో కట్టేస్తూ ఉంటాను. ఇక మొన్న కట్టా కదా, ఇంకా ఆ శారీ అలాగే ఉంచేసాను. ఇంకా అలాగే ఉంచేసి ఇక దీపారాధన అంతా చేసేసారు మా వారు. టోటల్గా ఇలా ఉందండి మందిరం, ఎలా ఉందండి. ఇంకా మంత్లీ ప్రాబ్లం వచ్చిందంటే ఇంకా మనం ఏమీ చేయటానికి కుదరలేదన్నమాట నాకైతే. అదే అది లేకుండా ఉన్నట్టయితే ఇంకా అన్నీ క్లీనింగ్ చేసుకునే అన్నీ పెట్టుకునేదాన్ని, మీకు వీడియోస్లో చూపించేదాన్ని. ఇక అన్నీ దూరం దూరంగా ఉంటాం కదా మనం, ఇక అలాగే దూరం దూరంగా ఉండిపోయాను. ఇక మా వారి చేత పూజ చేశారు, మా వారు చేశారులేండి పూజ. ఎలా చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి ఇంకా టోటల్గా ఇలా సింపుల్గా చేశారు. అసలు పూలు కూడా రాలేదండి. మల్లెపూలు వస్తేనేమో మల్లెపూలు విపరీతమైన రేటు చెప్తున్నారు. మోర వచ్చేసి 30 రూపాయలు. ఇదిగోండి బుజ్జిగాడు వచ్చాడు. మోర వచ్చేసి 30 రూపాయలు అట్లా చెబుతున్నారండి. అవి విపరీతమైన రేట్లు చెబుతారు. మాకు పేటలో అసలు పూలు అనేవి దొరకవండి, చాలా రేటు ఉంటాయి అన్నమాట. ఇక వచ్చిన వరకే ఒక 50 రూపాయలకి తీసుకున్నాను. ఇక మా వారు అలంకరించారు పటాలకి. ఇంక ఇదిగోండి వీడికి కొసినన్ని పాలు పోసానండి. ఇంకా ఆ రోజు బాగా పొద్దెక్కినాక వచ్చాడనమాట. పొద్దున్నుంచి రాలా, ఏం రాలేదు రాలేదు అని అనుకుంటా చూస్తా ఉన్నా. ఇంకా అంతలోకి వచ్చాడనమాట. దాదాపు 10:30 11 అవుతుందన్నమాట అప్పుడు. ఇంకా అప్పుడు వచ్చాడు. కాసినన్ని పాలన్న బద్దామని చెప్పి, కుక్కలకి ఆహారం ఇస్తే మంచిది కదండి. ఇక అందుకని వాడికి కాసినన్ని పాలు పోసి, ఇక నేను కూడా జడేసేసుకొని వాడికి కాసినన్ని పాలు పోసి, ఇక టిఫిన్ ముందు వీడియోలో చూపించాక దోశలకు పోసానని ఇక ఆ పిండి అంతా ముందు రోజు వేసేసుకున్నాను. ఇక ఈరోజు ఒక దోశలు వేస్తున్నాను అనమాట. అయితే ఎగ్ దోశ వేసానండి. నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట ఎగ్ దోశ, కోడిగుడ్డుతో అట్టు అనమాట. ఇక మా వారికి ఒకటి వేసి ఇచ్చాను. ఇంక నేను కూడా వేసుకొని తినాలండి. అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంక ఇంట్లో అంతా అలంకరించుకోవటం, మా వారికి అవన్నీ ఇవన్నీ చెప్తా చేయించుతా ఉండా కదా, దగ్గరుండి చేయించాను అనమాట. అసలు తెలియదండి మా వారికి అది ఎలా చేయాలి ఏంటనేది. వాళ్ళ స్టైల్లో వాళ్ళు చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటారు కదా. ఇక ఒక దగ్గర ఉండి చేపించామనుకోండి ఎంచక్క చేసుకుంటారు. అలా టైము అలా చాలా టైం అయిపోయిందనమాట. ఇక గబగబా పోసిస్తున్నాను. ఇక మా వారికి వేసి ఇచ్చిన తర్వాత ఇక నేను కూడా టిఫిన్ చేసేసేయాలండి. ఇంక నేను కూడాను వీడియోస్ లేటుగా వెళ్తున్నాయండి, ఎందుకు వెళ్తున్నాయో తెలీదు, అది ఏం తేడా ఉందో కూడా నాకు తెలియట్లేదు. సపోర్ట్ చేయండి. ఇంక ఇదిగోండి కట్టెల పొయ్యి అని చెప్పా కదా, ఇంక ఇది మా వారు ఓన్గా తయారు చేశారండి. అని సొంత ఐడియాతో తయారు చేశారు. సిలిండర్ ఉంటుంది కదా మామూలుగా 5 కేజీల సిలిండరు, ఆ సిలిండర్తో తయారు చేశాడండి. చక్కగా అసలు ఎంత బాగా పండుతుందోనండి. అసలు పొల్లలు వేస్తే లైటు ఇక ఘన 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 మండుతుందనమాట. అది ఆయన సొంతంగా అంటే ఇంజనీర్ అని అంటే మెకానిక్ అని చెప్తా ఉంటా కదండి, టెక్నికల్ ఇంజనీర్ అని కూడా అనొచ్చు మా వారి వృత్తిని. ఆయన ఏదన్నా కంటితో చూశారంటే ఖచ్చితంగా చేసేస్తారనమాట. అలా టెక్నిక్గా చేసుకుంటా వస్తారు. అలాగే చూశారు, చూసి ఇలా చూశారు, అలా చేపించుకొచ్చేసారు. ఇక ఎప్పుడైనా చేసుకోవటానికి ఉంటుంది కదా అని చెప్పి ఇక చేయండి అని అంటే చేసుకొచ్చారు. ఇక ఈరోజు కర్రీ వచ్చేసి మటన్ కర్రీ అండి. మటన్ కర్రీ దోసకాయ అనమాట. అసలు ఎంతో సేపు పట్టలేదండి. అసలు ఏందో అప్పట్లో మనం కట్టెల పొయ్యి మీద వండుకునే వాళ్ళం కదండి. మేము దాదాపు ఎప్పుడండి మా పెళ్ళై 92లో కదండి. ఇంకా ఆ టైంలో కట్టెల పొయ్యిలే కదా, గ్యాస్ పొయ్యిలు తక్కువ అనమాట అప్పట్లో. ఆ కాలం గుర్తొచ్చిందనమాట నాకైతే. టపటపా అయిపోయింది పని కూడా. మటన్ ఊరికే ఉడికిపోయిందండి. అయితే ఫస్ట్ ఏం చేశానంటే ముక్కలన్నీ కుక్కర్లో వేసి ఇంట్లో ఉడికిచ్చానమాట ఒక 5 కోతలు. ఇక ఆ తర్వాత ఈ కట్టెల పొయ్యి మీద వండానమాట. అసలు దోసకాయ మటన్ కర్రీ అసలు ఎంత బాగుంటుందోనండి. ఆ ముక్క కూడాను కమ్మగా ఉంటుందండి, ఎంచక్కాను అసలు ఎంత బాగుంటుందో దోసకాయ మటన్ కర్రీ. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? తప్పకుండా ట్రై చేయండి. ఇక అన్నీ ఒక దగ్గర పెట్టుకొని కలిపేసేసి పొయ్యి మీద వేసేసుకొని వండేసుకోవటమే, ఇంకా అంతే నా స్టైల్లో అనమాట, పాతకాలం మోడల్లో. ఇక ఇదిగోండి, ఇక అయిపోయింది వంట. ఇక భోంచేద్దామని చెప్పి కూర్చున్నాం అనమాట. పిల్లలకి పెట్టించేసానండి, తింటున్నారు. ఆ బెడ్రూమ్లో కూర్చున్నారు, టీవీ చూస్తా తింటున్నారండి పిల్లలు. ఇది చిన్న వీడియోనే పెడుతున్నానండి ఇది కూడాను. ఆ వీడియో ఈ వీడియో కలిపితే చాలా లెంత్ వీడియో అయిపోయింది, మీరు బోర్గా ఫీల్ అవుతారని 2 వీడియోలుగా పెడుతున్నానండి.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియోస్ లేట్గా వెళ్తున్నాయండి. ఇలా ఎందుకు లేట్గా వెళ్తున్నాయో ఏమో నాకైతే తెలియట్లేదు. వ్యూస్ తగ్గినాయి, లేటుగా వెళ్తున్నాయి. నేను పెట్టే ఒక వీడియో కనీసం 12 గంటలు పట్టిద్దండి నాకు దాదాపు ఒక వీడియో రెడీ అయ్యేటప్పటికి. నాకు సపోర్టుగా మీరు ఇచ్చేది ఒకటండి, subscribe చేసుకోవటం, లైక్ చేయటం. ఈ రెండు ఉన్నాయి అనుకోండి, నా ఛానల్కి ఎంతో మోటివేషన్గా ఉంటుంది. నేను యూట్యూబ్లోకి ఎందుకు వచ్చాను అనేది కూడా మీకు ముందు ముందు వీడియోస్లో నేను చెప్తానండి. మీ ఎంకరేజ్మెంట్ ఇలాగే ఉండాలని, మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే సపోర్ట్ చేయండి అంతే, ఇంక నేను కోరుకునేది ఏం లేదు. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే subscribe చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియోస్ ఎలా ఉంటున్నాయి, బాగుంటున్నాయా లేదా. ఇంకో విషయం ఏంటంటే, టైము నేను సాయంత్రం 6 గంటలకు పెడుతున్నా కదండి. నేను ఉదయాన 10 గంటలకు పెట్టాలని అనుకుంటున్నాను. మీరు చెప్పండి, నాకు తప్పకుండా చెప్పండి ఏ టైంలో పెట్టాలని అంటారో కామెంట్ చేయండి. నమస్తే అండి.